ఒడ్డు కారంతో ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారు నీళ్లు రాక స్నానాలు కూడా చేయడం లేదని గురుకుల విద్యార్థినుల ఆవేదన వంట మనుషులు లేకుంటే తామే వంట చేసుకుంటున్నామని వెళ్ళడి కుక్క చనిపోతే కూడా రెండు రోజులు తీయలేదని పాములు వస్తే తామే చంపేస్తున్నామంటూ గురుకుల విద్యార్థినుల ఆవేదన నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి గురుకుల బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థినుల దుస్థితి ఆశ్రమ పాఠశాల ఈడ ఫుడ్ బాగాలేదు మేడం వాళ్ళే వండి పెడుతురు నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం వాష్రూమ్స్ బాగాలేదు డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది కుక్కలు అవన్నీ క్లీన్ చేస్తున్నాయి క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెట్రీస్ అన్నీ క్లీన్ చే క్లీన్స్గా చేస్తున్నాయి మేము నిన్న బయటికి బయటికి వెళ్ళి ప్రాబ్లమ్ చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు ఇంకా ఇగ ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తున్నారు నిన్న కూడా రెండు మూడు గిన్నెలు అన్నం పారేసారు అంత ఉడకలేదు ముద్దు అయితే కొంచెం మెత్తగానే అయిపోయింది ముద్దలు ముద్దలు వచ్చేసింది ఆయన మేము అన్నం తినేసినాం కానీ మేమో ఉన్నట్టు ఏం పెడతలేదు రోజు కిచడి జీరా రైస్ ఇంకా సాంబార్ ఎప్పుడెప్పుడు కారం పెడతారు ఉప్మా కూడా ఉప్మా కూడా పెడుతుండే ఇప్పుడు అది కూడా పెడతలేదు డైనింగ్ హాల్ కూడా ఈ వీక్ లో అయితే నిన్న ఎక్సైజ్ ఇచ్చింద్రు ఇలా ముందర దాని బట్టి ఒక కుక్క చనిపోయింది ఒక కుక్క చనిపోయింది అయితే మేము సరికి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి ఎత్తిపించారు కానీ అది రెండు రోజుల నుంచి అలానే ఉంది రెండు రోజుల నుంచి చనిపోయా మా రూమ్ లో మేమైతే హాల్లో పండుకుంటున్నాం నిన్న ఒక అది చెవులో పోతుంది అప్పుడు చంపినాం నిన్న ఒకటి రూమ్ దగ్గర కూడా పాము చంపినాము పెద్ద లైట్ అటు రావాలి అటు నుంచి రావాలి అటు నుంచి రావాలని చెప్పి వాటర్ రావాలి ఈ రోజు అయితే మేము చాలా చాలా మంది స్నానమే చేయలేదు అందరు వాటర్ ప్రాబ్లం ఉంది బోర్ నిన్న